హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, కాలభైరవుని యొక్క మంత్రములు ఇప్పటికే చాలా వరకు చెప్పుకున్నాం. కింద డిస్క్రిప్షన్ లో కాలభైరవ భైరవ సాధన ప్లేలిస్ట్ ఉంది, వినండి, అవగాహన పెంచుకోండి, విధి విధానాలు కూడా తెలుసుకోండి. ప్రతి దానిలో విధి విధానాలు చెప్పడం వలన ప్రసంగములు చాలా పెద్దదవుతున్నాయి కాబట్టి మీరు ప్రసంగములను విని అవగాహన పెంచుకొని ప్రత్యక్షంగానే జపం చేసుకోండి. ఈ మంత్రములకు మీ యొక్క ఆవశ్యకతను అనుసరించి ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. విశేషమైన ఫలితములు పొందేందుకు గురువులను ఆశ్రయించి గురువు ద్వారా తీసుకొని కూడా విధులను తెలుసుకొని కూడా చేయవచ్చు. ఇప్పుడు చెప్పబోయేది కాలభైరవ సమ్మోహన విద్య అని చెప్పుకోవచ్చు. ఈ మంత్రము ప్రత్యక్షంగా కృష్ణపక్ష అష్టమి, అమావాస్య, పూర్ణిమ, సోమవారము, శనివారము ప్రారంభించుకోవచ్చు. ఈ మంత్రము ప్రతిరోజు 108 సార్లు జపం చేసుకుని ఉంటే చాలు, సకల జనులు మరియు మనం ఎవరి యొక్క స్నేహంనైతే కోరుతున్నామో వారు మనకు సాన్నిహిత్యంగా ఉంటారు. మనం ఏమి చెబితే ఆ పనులు ఎదుటివారు తప్పనిసరి చేస్తూ ఉంటారు. ఈ మంత్రం యొక్క శక్తి ఎదుటివారిని సమ్మోహింపజేసి, అనగా ఒక మేఘం కమ్మేసినట్టుగా చేసి వారు ఏం చేస్తున్నారో తెలియకుండానే మన పనులను చక్కబెట్టగల మహత్తరమైన శక్తివంతమైన మహామంత్రం. ఈ మంత్రము విధియుక్తంగా చేయాలనుకునే వాళ్ళు 22 రోజులు రోజుకి 8 మాలలు జపం చేసి పురస్కరణ విధులు చేసుకోవచ్చు. లేదా ఇదే మంత్రముతో సకల విధములైన శ్రేయస్సులు పొందాలనుకునే వాళ్ళు 8 లక్షలు జపం చేసి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన్న భోజనం ఇచ్చి సకలమును, సకల జనమును మరియు మన వ్యక్తిగత వాంఛిత వ్యక్తులను కూడా వశం చేసుకోవచ్చు. అటువంటి మహత్తరమైన మహామంత్రము. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగములను విని అవగాహన పెంచుకొని విధి విధానాలను అనుసరించి జపం చేయవలసి ఉంటుంది. మంత్రము ఓం హూం జూం భం కాలభైరవాయ సహు క్లీం మోహన రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సహు క్లీం మోహన రూపాయ నమః. మంత్రం మరోసారి ఓం హూం జూం భం కాలభైరవాయ సహు క్లీం మోహన రూపాయ నమః. దివ్యాత్మ స్వరూపులారా, ఈ మంత్రంలో గురుత్వము అనగా గురువు యొక్క బీజము, జ్ఞానమునకు ప్రతీక అయిన సహు బీజము మరియు సంసారబద్ధమైన వాంఛితములను నెరవేర్చుకునే క్లీం బీజము ఉన్నాయి కాబట్టి సకల విధమైన శ్రేయస్సులతో పాటు వ్యక్తిగత వశీకరణ కూడా ఈ మంత్రము అతి సునాయాసంగా చేయగలదు. కాబట్టి చేయండి. చేసి మన మనోవాంఛితములను తీర్చుకోవడంతో పాటు ధైర్య సాహసోపేతమైన జీవితంను కొనసాగించేందుకు భైరవులు చాలా వరకు ఉపకరిస్తూ ఉంటారు. ఇతర మంత్రముల కంటే భైరవ మంత్రములు ప్రత్యక్ష నిదర్శన మంత్రములు మరియు ధైర్య సాహసోపేతమైన మంత్రములు. మనం భైరవ మంత్రములలో ఏ మంత్రము చేసినా శత్రు నిర్భేద్యము మరియు సకల విధములైన శక్తులు మనకు అలవోకగా లభిస్తాయి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తముగా ధైర్య సాహసోపేతమైన జీవితంను కొనసాగిస్తూ ఆనందకరంగా జీవనం కొనసాగించేందుకు ఆవశ్యకత కలిగిన సకల నిర్మాణములు మన చేతులారా నిర్మించుకునేందుకు కావలసిన సాధనలు చేసి హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం చక్కదిద్దుకోవడంతో పాటు భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుతూ 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని కోరుతూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.